తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి వేస్తేనే మనందరికీ కూడా మనుగడ.
అలాగనే.
చూడు ఫోటో తీస్తే
వచ్చి
రెండు లక్షల రూపాయలు ఇప్పించాం.
రెండేళ్ళు రెండేళ్ళు చూపించాలా? రెండేళ్ళు చూపించు.
బాబు, ఈ దేవుడి దయ వల్ల.
మనం రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇప్పించాలి ఆయన చనిపోతే అన్నగారి ద్వారా.
మా ఆయన చనిపోయాడు బాబు, రెండు లక్షలు వచ్చింది మీ దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల. మరి నాకేంటంటే నాకు ఇంటి పన్ను ఒకటి లేదు బాబు, నేను సాగర్
ఇక చేయించి పెడతాం మన గవర్నమెంట్ వచ్చాక
చేయించి పెడతా.
తిరిగాను.
ఇక ఈ దొంగలు
నాకు మళ్ళీ బాబు నా సబ్సిడీ, మా ఆయన చనిపోయి సబ్సిడీ తీశారు బాబు. నాకు రోజు కరెంట్ బిల్లు వచ్చేస్తుంది బాబు.
నేను ఇప్పిస్తాను, కానీ ఈ దొంగల ప్రభుత్వానికి ఇక మళ్ళీ ఓటు వేయడం పని లేదు, అంతేనా?
చేపిద్దాం.
అదే ఆలోచించండి. తప్పనిసరిగా మీ అందరి సహకారం అందిస్తేనే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా రాష్ట్రం ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలి, అంతేనా? అంతే. ఎవరు ఎవరు ఏం చెప్పినా కూడా ఏం మాట్లాడద్దు అది.
సురేష్ గారు పక్కరండి కొద్దిగా.
పాదయాత్రకే మా అందరూ మరి తప్పనిసరిగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. అందరూ మరి మీ అది ఓకే, మనకన్నా ఉంటే చాలు నీకు. ఇదిగోమ్మా దా పట్టుకో. అలాగే కొట్టేద్దాం, గోడ పడగొట్టేసి అంతే.
బాలస్వామి గారు అండి, టీడీపీ పక్కా అండి.
అందరూ అందరూ అమ్మ తప్పనిసరిగా మనం అందరం కూడా పోరాటం.
మేము ఆటాకానికి
ఇగో ఒక మాట విను.
ఇగో
రెండు పెన్షన్లు ఇచ్చావు అన్నగారు ఉన్నాగా, రెండు పెన్షన్లు నీకు అవునా?
ఇగో దారి దారి ఎత్తే ఎత్తారు, లేకపోతే తోసుకెళ్ళిపోదాం దారికి.
ఇప్పుడు ఏం దోసుకెళ్తాం?
ఏమద్దు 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 ఏమద్దు.
ఎత్తుకొని వెళ్ళాలా?
ఓకేనా? సంకల్పయాత్రలో భాగంగా మరి ఇరవై తొమ్మిదో డివిజన్ లంకపేట తిరగటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యలతో ఏ విధంగా అయితే విలయతాండవం చేస్తున్నారో అందరూ కూడా చూస్తున్నారు. ప్రజలందరూ కూడా ఎప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు వస్తుందా ఎలక్షన్ అని చూస్తున్నారు. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వికృత చేష్టలు చేస్తుందో, ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తుందో, ఏదైతే సైకో విధమైన పరిపాలన సాగిస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి, ప్రజలందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఈ సైకోని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. ఇక్కడ లోకల్ గా వచ్చేసరికి ప్రజాప్రతినిధులు రావటమే తప్పితే ఎక్కడా కూడా సమస్యల మట్టుకు ఏం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ శానిటేషన్ వ్యవస్థ అధ్వాన్నంగా ఉంది. ఎందుకనంటే ఇక్కడ బ్లీచింగ్ కానీ, పొగ కానీ, ఎలాగైతే పెనాయిల్ కానీ ఏది కొట్టట్లా, దోమలతో ఈ కాలనీ అంతా కూడా విలయతాండవం ఉంటుంది. ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ ఉండేదో ఇది వరకు ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక నిధులు వస్తూ ఉండేవి. ఇవాళ ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి ఇవాళ కనీసం ఒక్కదానికి కూడా నిధులు లేని పరిస్థితిలో ఉంటే వీళ్ళందరూ కూడా రేపొద్దున జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు వేయాలని చెప్పి అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు కూడా చెయ్యి చెయ్యి కలిపి తప్పనిసరిగా అడుగులు అడుగు వేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గెలిపించడానికి వీళ్ళందరూ కూడా ముందడుగు వేస్తున్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపి రేపు డిపాజిట్లు కూడా రాకుండా why not one seventy five అయితే ఏదైతే అంటున్నాడో వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాల్లో కూడా డిపాజిట్ రాని పరిస్థితులు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని వీళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.